ప్రియమైన మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, మిత్రులారా, ఈరోజు పూర్వజన్మ అంటూ ఉంటుందా లేదా అనే విషయంపై మిమ్మల్ని అందరినీ ఆలోచింపజేయాలని ఈ వీడియో చేస్తున్నాను. వాస్తవంగా నేను గత పది పదిహేను సంవత్సరాల క్రితమే ఒక డిఈ గారి ప్రోత్సాహంతో యోగా చేయటం, మెడిటేషన్ చేయటం, దాంట్లో మంచి పట్టుత్వం సాధించటం, ధ్యానంలో పట్టుత్వం సాధించిన తర్వాత కొన్ని రకాల ఉద్రోగాలు నయమవటం, అందులో ముఖ్యమైనది బ్రాంకటైస్, ఆస్తమా, స్కిన్ ఎలర్జీగా ఉండే అవన్నీ కంట్రోల్ అవ్వటం, మరియు ఇక్కడ వెన్నుముక పై భాగంలో చాలా నొప్పిగా ఉంటే అది కూడా పోయింది. అప్పటి నుంచి నేను మెడిటేషన్ చేయటం వల్ల మంచి స్థితికి రావడం జరిగింది. ఇప్పటికీ ఇంత యాక్టివ్గా ఉండటానికి అంటే మెడిటేషన్ ధ్యానం చేసే క్రమంలో మన శరీరంలో జరిగే మార్పు, ముఖ్యంగా మేలుకుంటూనే మనము ఒక రకమైన అనుభూతిని అనుభవిస్తాము. అందులో భాగంగానే చేతన అచేతన వ్యవస్థ గురించి కూడా తెలుసుకోగలుగుతాము. ఈ క్రమంలోనే నేను మెడిటేషన్ నేర్చుకున్న తర్వాత, అంటే ధ్యానం నేర్చుకున్న తర్వాత reincarnation reincarnation అంటే పూర్వజన్మ గురించి టీవీలలో కొన్ని వీడియోలు రావడం జరిగింది. ఒక ఎనిమిది సంవత్సరాల బాలుడు గత జన్మ గురించి చెప్పటం, పోయి చూస్తే నిజంగానే ఎస్ వాస్తవమని వాళ్ళు రుడి అయిన తర్వాత టీవీలలో బాగా వైరల్ అయింది. భగవద్గీత లేదా రామాయణ మహాభారతం ఎక్కడ చూసినా కూడా పూర్వజన్మ సుకృతం లేదా పూర్వజన్మ ఫలాలు పూర్వజన్మ ఫలాలు మనం అనుభవించాల్సిందే అని చెబుతూ ఉంటారు. వాస్తవంగా పూర్వజన్మ ఉందా లేదా అని మనం ఒకసారి బేరీ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ పూర్వజన్మ ఉంది అని మనము నిర్ధారించుకోవచ్చు. ఎందుకు, ఎలా అంటే మనం మెడిటేషన్ చేసేటప్పుడు ఇప్పుడు చూడండి, నిన్న ఏం జరిగిందో మనకు ఈ రోజు గుర్తుండదు, మొన్న ఏం జరిగిందో ఈ రోజు గుర్తుండదు, ఇంకా లాస్ట్ ఇయర్ ఏం జరిగిందో కూడా గుర్తుండదు. కానీ మెడిటేషన్ అంటే ధ్యానంలో పట్టుత్వం సాధిస్తున్న కొద్దీ ఎక్కువగా దాంట్లో ధ్యానంలో మనము సుదీర్ఘంగా మంచి స్థితికి చేరుతున్న క్రమంలో మన జ్ఞాపకాల పరిధి దాటుతూ దాటు దాటు చిన్నప్పుడు మనం ఆడిన గోళీలు కానీ, ఆడిన ఆటలు కానీ, తిన్న తిండి కానీ, లేదా మన మిత్రులతో మనం ఆడిన ఆటలతో పాటు మనము మనం చేసిన సంభాషణలు, మళ్ళీ మన చిలిపి చేష్టలు అన్నీ గుర్తుకొస్తుంటాయి. అంటే చూడండి, ఈ కొన్ని రోజులకే మనకు ఇంత జ్ఞాపక శక్తి పెరుగుకుంటూ పెరుగుకుంటూ పోతుంది కదా. అదే విధంగా ఇంకా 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 మెడిటేషన్లో కనుక పట్టుత్వం సాధించినప్పుడు కనుక మనం ఇంకా ముందుకు పోయినట్టయితే మనం నిజంగా ఎస్ ఉంది అని నిర్ధా మనమే స్వతహాగానే ఎవరికి వారే నిర్ధారించుకోగలం. ఎస్, నేనైతే నమ్ముతున్నాను కాబట్టే. అయితే ఈ ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ చూడండి, ఈ పిల్లి ఏ విధంగా అంటే ఇప్పుడు ఈ వీడియోలో నేను చూపిస్తున్న పిల్లి ఏ విధంగా ఒక దేవాలయంలో ఒక పూజ గదిలో అంటే మనం పూజ చేసే దగ్గర ఎస్ ఏ విధంగా రౌండ్ తిరుగుతుందో చూడండి. మనుషులు పోయి కూర్చున్నా కూడా దాని పని అదే చేసుకుంటుంది. అంటే ఏదో రకమైన పూర్వజన్మకు సంబంధించిన వాసనాలు లేదా పూర్వజన్మకు సంబంధించిన జ్ఞాపకాలు లేదా పూర్వజన్మకు సంబంధించిన ఆనవాళ్ళు ఈ పిల్లికి గినిక వెంటాడకపోతే లేదా పిల్లి గ్రహించకపోతే బయట ఎక్కడో ప్రశాంతంగా వేటాడాల్సిన పిల్లి, ప్రశాంతంగా ఉండాల్సిన పిల్లి దానంతట అదే ఈ రౌండ్ ఎందుకు తిరుగుతుందో చూశారండి. దయచేసి ప్రతి దాంట్లో వ్యంగ్యంగా లోటుపాట్లను వెతికే ప్రయత్నం చేయకండి. ఈ సృష్టిలో ఎన్నో మతాలు ఎన్నో రకరకాలుగా ఉన్నాయి. క్రిస్టియన్ కావచ్చు, బుద్ధిస్ట్ కావచ్చు, జైనిజులు కావచ్చు, ముస్లిం కావచ్చు, ఏదైనా కానీ కానీ వాస్తవంగా అతి పురాతనమైన అతి పురాతనమైన మతము ఏది అంటే మనము ఎక్కడ వెతికినా, గూగుల్లో వెతికినా, ఎక్కడ వెతికినా అది హిందూ మతమే అని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికీ వివిధ దేశాలలో అంటే ముస్లిం కంట్రీలో కానీ క్రిస్టియన్ కంట్రీలో కానీ ఇప్పటికీ గినిగా ఎక్కడైనా సరే తవ్వకాల్లో బయటపడేది హిందూ దేవుళ్ళ ఆనవాళ్లే. సరే, పూర్వజన్మ అనగానే ఓన్లీ హిందువులే వస్తుందా అంటే తప్పు, అందరికీ ఉంది. మనము భగవద్గీతలో చెప్పినట్టు మనిషి ఆత్మ, మనిషి చనిపోయిన తర్వాత అంటే మనిషి ఒక ఈ షర్టు తీసి వేరే షర్టు ఏ విధంగా తొడుక్కుంటామో అదే విధంగా ఆత్మ కూడా శరీరాన్ని విడిచి వేరే శరీరాన్ని ప్రవేశిస్తుందని మనము విన్నాం. వాస్తవం అని ఈ ధ్యానం చేసే వాళ్ళకి అర్థమవుతుంటది. కాబట్టి దయచేసి గత జన్మ గురించి ఎవరు ఏం చెప్పినా కూడా యథార్థాన్ని మనం కనుక అర్థం చేసుకున్నట్టయితే ఇట్టే అర్థమవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ గత జన్మ ఉంది, పూర్వజన్మ సుకృతం అనటానికి గత జన్మలో మనం చేసే పాప కర్మలు అంటే పాపం కానీ పుణ్యం చేస్తే పూర్వ ఫలాలు కానీ ఏదైనా కానీ అది ఈ జన్మలో లేదా రాబో జన్మ వరకు కూడా దాని ప్రభావం ఉందని మనం అర్థం చేసుకోగలం. ఇప్పటికైనా సరే తోటి మానవులకు, తోటి వాళ్ళకి మన వాళ్ళుగా, వాళ్ళు కూడా ఏదో రకంగా మన మిత్రులుగా ఏదో ఒక జన్మలో ఉండి ఉండవచ్చు. కాబట్టి ఒకరిపై ఒకరికి ఈర్ష్యా భేదాలు లేదా కోపతాపాలు, అనవసరమైన ఉద్రేకాలకు లోను కాకుండా అందరూ సోదర భావంతో జీవించాలని ఈ వీడియో రూపొందించడానికి కూడా మెయిన్ కారణం, ముఖ్య కారణం మృతులకు చిహ్నంగా ఇది చూస్తున్నారు కదా పిల్లి. ఈ పిల్లి ఈ పూజా మందిరంలో ఏ విధంగా చుట్టూ ప్రదక్షిణ చేస్తుందో చూడండి. పిల్లి ప్రదక్షిణ చూసిన తర్వాత కూడా మనం ఇంకా మూర్ఖంగా ఇన్ని కొట్టేయటం తప్పు. యథార్థాన్ని గ్రహించి పూర్వ జన్మలో ఏదో ఒక జన్మలో ఈ పిల్లికి ఉన్నటువంటి ఆ జ్ఞాపకాలు, ఆ స్మృతులు లేదా అక్కడ ఉన్నటువంటి వాసనల ప్రభావం చేత అవి ఈ జన్మలో కూడా దాని ప్రభావంతోనే ఈ పిల్లి ఈ విధంగా ప్రదక్షిణలు చేస్తుందని ప్రతి ఒక్కరు గ్రహించాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను మిత్రులారా. ఈ పిల్లిని చూసి నిజంగా పిల్లిలో కనుక ఏదో ఒక రకమైన ఇది లేకపోతే అంత పెద్ద దేవాలయం చూశారు కదండి, అంత పెద్ద దేవాలయం అది మన రాష్ట్రం కాదు, వేరే రాష్ట్రంలో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోని మీకు చూపించి ఈ వీడియో చేయాలనే కోణంతోనే చేశాను. కాకపోతే మీరు reincarnation అని కనుక మీరు చూసినా లేదా పూర్వజన్మకు స్మృతులకు సంబంధించిన వీడియోలని యూట్యూబ్లో ఎతికిన నంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి, రకరకాల విత్ ఆధారాలతో ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇంకా ఎవరైనా సరే మీడిమిడి జ్ఞానంతో దీన్ని కొట్టేయటం లేదా మనమేదో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామని అటువంటి భ్రమకు రాకుండా ప్రతి ఒక్కరూ యథార్థాన్ని గ్రహించాలని ఆశిస్తున్న మీ POWER KOTESWARA RAO. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.